ధైర్యవంతమైన చిన్న రైతు రాము కథ. ఒక గ్రామంలో రాము అనే చిన్న రైతు ఉండేవాడు. అతని కుటుంబం పేదవారిగా, కానీ ధైర్యం, సాహసంతో ఉన్నారు. రాము చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల నుండి పొలంలో కృషి చేయడం, పంటను చూసుకోవడం, జాగ్రత్తగా వ్యవహరించడం నేర్చుకున్నాడు.
ఒక సంవత్సరం వర్షాలు ఆలస్యంగా రావడం వల్ల పొలంలో పంటలకు సమస్య ఏర్పడింది. రైతులు అందరూ ఆందోళనలో పడ్డారు. రాము తల్లిదండ్రులకు సహాయం చేసేందుకు పొలానికి వెళ్లాడు. మొదట చుట్టూ ఉన్న పరిస్థితి చూసి కాస్త భయపడినా, తన లోపలి ధైర్యాన్ని సమకూర్చి, పంటను రక్షించేందుకు పని చేయడం మొదలెట్టాడు. రాము పొలంలో ప్రతి మొక్కను పరిశీలించి, ఎక్కడ నీరు అవసరం, ఎక్కడ మరిన్ని సంరక్షణలు చేయాలి అనేది తెలుసుకున్నాడు. చిన్న చిన్న గుంపులో పంటలు క్షీణంగా ఉన్న చోట, అతను అదనపు నీరు ఇచ్చి ఆ పంటలను రక్షించాడు. ఒక వారం తర్వాత, వర్షాలు వచ్చి పొలాన్ని తడి చేశాయి. కానీ రాము కృషితో రక్షించిన పంటలే బలంగా ఉన్నాయి. గ్రామంలోని పెద్ద రైతులు రాముకు గర్వంతో, చిన్నవారు అయినా, కృషి, జ్ఞానం, ధైర్యంతో పెద్ద మార్గదర్శకుడిగా మారవచ్చు, అని అన్నారు. ఆ రోజు రాము గ్రహించాడు, రైతు జీవితంలో కష్టం ఉండవచ్చు, కానీ ధైర్యం, జాగ్రత్త మరియు కృషి ద్వారా ప్రతి సమస్యను అధిగమించవచ్చు. రాము తన సహకారంతో గ్రామంలోని ప్రతి రైతుకు ఉదాహరణగా మారిపోయాడు. నీతి: రైతు జీవితంలో కష్టం సాధారణం, కానీ ధైర్యం, కృషి, జాగ్రత్త వలన ఎలాంటి సమస్యలనైనా కూడా ఎదుర్కోవచ్చు. చిన్న వయస్సు మన విజయానికి అడ్డంకి కాదు, మన సంకల్పం, కృషి మరియు సత్యమనమే నిజమైన శక్తి.